ఓకేనా సార్? ఈరోజు మనం పాలకీడు మండల్ కొత్తలపాలెం అనే విలేజ్, సూర్యాపేట సంబంధించిన జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు, యువ రైతు మనకు గత 2 ఇయర్స్గా పరిచయం. సార్ పేరు వచ్చేసి తిప్పిశెట్టి వీరయ్య గారు. అంతకుముందు మనకు పరిచయం అయినప్పుడు 10 లీటర్లు Apsa-80 వాడడం జరిగింది. వాళ్ళు 10 ఎకరాలు సాగు చేస్తున్నారు. అందులో వాళ్ళకు ఫలితం మంచిగా ఉందని చెప్పి మళ్ళీ మమ్మల్ని ఈ సంవత్సరం సీజన్ స్టార్ట్ అవుతుంది కనుక Apsa-80 కావాలని అడగడం జరిగింది. సరే, మనకు తెలిసిన రైతులు కదా, వాళ్ళ అనుభవాన్ని ఒకసారి తీసుకుందాం వీడియో పరంగా అనేసి మేము ఇక్కడ వాళ్ళకి కలిసి విజిట్ చేసినాము. ఈరోజు మళ్ళీ సార్కు 5 లీటర్లు ఇస్తున్నాము. ఒకసారి వీళ్ళ దీని పట్ల అభిప్రాయం ఏదో ఒకసారి అడిగి తీసుకుందాం. నమస్తే వీరన్న.
నమస్తే అన్న.
ఒకసారి మీరు 10 లీటర్లు వాడారు కదా లాస్ట్ టైం, వాడితే అసలు ఏంటి దీనికి మా వచ్చిన బెనిఫిట్ ఏంటో ఒకటి తెలియజేస్తారు మాకు ఒకసారి తోట రైతులకు?
నా పెట్టుబడి తగ్గింది, దిగుబడి పెరిగింది కొద్దిగా.
అంటే పెట్టుబడి అంటే ఏ రకంగా తగ్గినట్టు?
అడుగు మందు కానీ అడుగు మందు తగ్గింది, పురుగు మందు స్ప్రేయింగ్ కూడా కొద్దిగా తగ్గిపోయింది.
తగ్గింది. అంటే ఖర్చు అంటే సుమారు ఒక ఎకరానికి ఎంత వరకు ఖర్చు తగ్గచ్చు మీకు మీ ఆలోచన బట్టి?
ఒక 2000 దాకా తగ్గి ఉంటుంది అనుకుంటా, 1000 2000.
మీకు 2000 2000 తగ్గినట్టు. ఇప్పుడు దిగుబడి అంటున్నారు కదా, లాస్ట్ టైం మరి మీకు గింజ బరువు వచ్చిందని చెప్తున్నారు.
బరువు వచ్చింది, క్వాలిటీ వచ్చింది, క్వాలిటీ వచ్చింది.
అంటే మీరేనా క్వాలిటీగా వచ్చింది? అంటే ఇప్పుడు మీరు మీతో పాటు కొంతమంది రైతులు చూసే వాళ్ళని అబ్జర్వ్ చేశారు మరి అది విషయం?
చూసిర్రు మార్కెట్లో కూడా మా కొద్దిగా డిమాండ్ వచ్చినాయి.
డిమాండ్ వచ్చింది. అంటే మిగతా తోట రైతులకు ఎంత డిమాండ్ వచ్చింది? అంటే వడ్లకు ఎంత రేటు పెట్టారు, మీకు ఎంత పెట్టారు?
ఒక 50 రూపాయలు బెనిఫిట్ అయింది క్వింటాకి.
కింటాకి 50 రూపాయలు ఎక్స్ట్రా పెట్టారు. ఆ రకంగా మీరు దీనికి పెట్టిన ఖర్చు వెళ్ళిపోయిందని భావించారు.
బాగుంది.
అందుకొరకు మళ్ళీ ఈ సంవత్సరం కావాలని Apsa-80 మాకు ఫోన్ చేయడం జరిగింది. సరే, ఇప్పుడు మీతో పాటు ఎవరైనా ఇరుగు పొరుగు రైతులు అడగడం జరిగిందా? అడిగితే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వాడితే దిగుబడి పెరుగుద్ది, కొద్దిగా ఖర్చు తగ్గుద్ది, రైతుకి బెనిఫిట్గా ఉంటుంది.
ఖర్చు ఉంటుంది. మీ పరంగా అయితే తోట రైతులకు సహాయం చేయడం సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉంది.
ఓకే అండి, రైట్.